శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 2024 1 నుంచి 15 వరకు వృషభ రాశి వారికి చాలా ముఖ్యమైన మరియు అనుకూలమైన పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. ఈ సమయంలో వృషభ రాశి వారికి నూతన ఆశలు, ఆర్థిక ఉత్థానం మరియు సంబంధాలలో మంచి అనుభవాలు ఎదురవుతాయి. ఈ 15 రోజుల్లో వీరు ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందవచ్చు. వృద్ధి ఉన్న అవకాశాలు ఉండటంతో మీరు కూడా కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు ఉత్తమ సమయం అని చెప్పవచ్చు. అయితే వీరు తీసుకునే నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండాలి. అవి సరిగ్గా పరిగణనలో తీసుకోండి. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు కలగవచ్చు, కానీ వెంటనే చికిత్స తీసుకోవడం వలన వీటిని నివారించవచ్చు. రక్తపోటు విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ఇక సంబంధాలలో కొంత టెన్షన్ లేదా అవగాహన లోపం ఉండవచ్చు. కానీ మీరు మీ భాగస్వామితో చర్చ చేసి సర్దుబాట్లు చేసుకుంటే మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సమయంలో వృషభ రాశి వారు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడుపుతారు. మీ దగ్గర ఉన్న వాళ్ళతో మెలగడం ద్వారా మీరు ఆనందాన్ని అనుభవించవచ్చు. ముఖ్యంగా ఈ 15 రోజుల్లో మీరు విజయం సాధించే దారిలో ఉన్నారు. కానీ మీరు కొన్ని చిన్న అడ్డంకులను ఎదుర్కొనవచ్చు. ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించడం ఎంతో ముఖ్యం. మొత్తంగా ఈ నెల మొదటి 10 రోజులు వృషభ రాశి వారికి మంచి అవకాశాలు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.